డీబీటీల పంపిణీపై ఏపీ ప్రభుత్వ అధికారులు ఈసీని సంప్రదించారు. హైకోర్టు ఇచ్చిన తీర్పు కాపీతో ఈసీతో అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. నిధుల విడుదలపై ఎన్నికల కమిషన్ క్లారిఫికేషన్ ఇస్తే తప్ప ముందుకు వెళ్లలేమంటూ అధికారులు అంటున్నారు. డీబీటీ నిధుల విడుదలపై ఈసీ ఆమోదం ప్రభుత్వం నిరీక్షిస్తోంది. మరి కాసేపట్లో డీబీటీ నిధుల విడుదలపై ఈసీ తన నిర్ణయాన్ని వెల్లడించే అవకాశం ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి జయరాజ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జయరాజ్,
కృపా, వివిధ పథకాల కింద లబ్ధిదారులకి జమ చేయాల్సినటువంటి దాదాపు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల నిధులు నేరుగా బ్యాంకు నుంచి ఖాతాదారుల లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేసేటటువంటి ప్రక్రియకి హైకోర్టు ఈ ఒక్క రోజుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్య ఎన్నికల కమిషనర్ కి ఈ అంశాన్ని గురించి కూడా ప్రస్తావించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల కమిషన్ ఆదేశాలు కోసం నిరీక్షిస్తా ఉంది. ఎన్నికల కమిషన్ అనుమతిస్తే మరికొద్ది సేపట్లోనే దాదాపు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల నిధులు ఆయా లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఫైల్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర సిద్ధంగా ఉంది. దీనిపైన తుది నిర్ణయం ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ నిర్ణయం కోసం రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా బ్యాంకు అధికారులు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇన్పుట్ రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, ఈబీసీ నేస్తం, ఈ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా వారికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా నాలుగు సంవత్సరాల పాటు నియమబద్ధంగా తేదీల వారీగా జమ అయినటువంటి నేపథ్యంలో వారికి సంబంధించినటువంటి ఈ సంవత్సరానికి సంబంధించిన నిధులు జమ చేసే సమయానికల్లా ఎలక్షన్ కోడ్ రావటం, ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నిధులు కూడా జమ చేయటం అనేది ఎలక్షన్ నిబంధనలకి, కోర్టుకి నిబంధనలకి విరుద్ధం అనేటటువంటి అంశాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఈ నిధుల బదిలీని నిలుపుదల చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గతం నుంచి కూడా ఇది కొత్తగా వచ్చినటువంటి పథకం కాదు, కొత్తగా నిధులు జమ చేసేటటువంటి అంశం కాదు, గతం నుంచి జరుగుతున్నటువంటి అంశం ఇది.
రైట్.
ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల నిబంధనలకు ఏమాత్రం ఆటంకం కలగజేయదు అనేటటువంటి అంశాన్ని కోర్టు దృష్టికి అటు లబ్ధిదారులు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో రాత్రి పొద్దుపోయిన తర్వాత సర్వోన్నత న్యాయస్థానం అనుమతించింది. పదో తారీఖులోగా పదో తారీఖున ఈ నిధులు జమ చేయడానికి అనుమతించింది. అయితే హైకోర్టు అనుమతించినప్పుడు కూడా దీనిపైన నిబంధనల ప్రకారం ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోవాలి కాబట్టి ఎన్నికల కమిషన్ కి దీనికి సంబంధించిన ఫైల్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపింది. ఎన్నికల కమిషన్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది అనేటటువంటి అంశం గురించి కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.